Vizag steel plant కొరకు ఎన్డీఏ ప్రభుత్వం 11,440 కోట్లు రిలీజ్ చేసింది కదా, సో దీనిపైన మీ అభిప్రాయం?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇన్ని రోజులు కూడా శాలరీలు కూడా చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు ఇంత సడన్గా అమౌంట్ రిలీజ్ అనౌన్స్మెంట్ చేయడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అందరూ కూడా. కార్మికులు అండ్ ఎంప్లాయీస్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
దాని నుండి ఇప్పుడున్న స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇటువంటి మంచి శుభవార్త చెప్పడం అనేది హర్షదగ్గమైన విషయమే. దీంతో పాటు ఇప్పుడు ఎన్డీఏ కూటమి కూడా ఎలా వర్క్ చేస్తుందో అందరికీ తెలిసిందే అన్ని విధాలుగా కూడా. దీని మీద అయితే నాకు కూటమిని కానీ అటుపక్క సెంట్రల్ గవర్నమెంట్ ఇది చేసింది కూడా చాలా మంచి విషయంగానే మనం చెప్పవచ్చు. దీని ద్వారా మనకు ఫర్దర్గా ఏంటనేది ముందుకెళ్తుందని స్టీల్ ప్లాంట్ అనేది మనం చూస్తూ ఉండాలి మనం.
అయితే అమౌంట్ రిలీజ్ అవ్వడానికి ఫుల్ హ్యాపీగా ఉన్నాం. అండ్ మా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఒక మంచి హ్యాపీనెస్ షేర్ చేస్తున్నాం. మేము మళ్ళీ సర్వైవ్ అయ్యాం, మేము అన్ని ముందుకు నిలదొక్కుంటున్నాం అని చెప్పి.
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. అందరికీ కూడా శాలరీలు పడతాయనేసి, కంపెనీ ఒక రిపేర్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్ని కూడా క్లియర్ అవుతాయనేసి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలాగే మోడీ గారికి కూడా మాకు కృతజ్ఞతలు.
కేంద్ర ప్రభుత్వం ఈ ఫండ్ రిలీజ్ చేయడం వల్ల ఉద్యోగులు మాత్రం కొంచెం సంతోషం వ్యక్తపరుస్తున్నాం.